హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడైతే చూసుకోవచ్చు గులాబ్ జామ్ అనమాట. అంటే స్వీటు మనం అందరికీ తెలిసిన గులాబ్ జాము చాలా ఇష్టంగా తింటారు కదా, అదే అనమాట. అయితే ఈజీగా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ ఎలా చేయ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటిదని అయితే ఈ వీడియోలో క్లియర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా సరే ఈజీగా చేసు చేసుకోవచ్చు అనమాట. తక్కువ టైంలో మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఓకేనండి, ఫస్ట్ టైం మా వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకేనా? మీరందరూ మా ఛానల్ని సపోర్ట్ చేయాలని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓకే ఓకేనండి, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటిది అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని అనుకోవద్దు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మనం పాకం పట్టిన అంటే ఈ గులాబ్ జామును ఫ్రై డీప్ ఫ్రై చేసుకున్న తర్వాతకి వెంటనే ఆ పాకంలో వేస్తే చాలా అంటే చాలా తొందరగా అదంతా కూడా పాకంలో కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. తొందరగా మనం two three days one week వరకు ఆగాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు అనమాట. అంతే. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇంకో ఇలాంటి గిన్నె తీసుకొని గిన్నెలో నేనైతే చక్కెర కొంచెం నాకు ఆ పిండికి చక్కెరకి కొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ తెలియక అయితే ఒక చెమ్ము తీసుకున్నాను. అంటే నేను మొత్తం పిండి ఎంత తీసుకున్నాను అని అంటే మూడు వందల డెబ్బై గ్రాములు అనమాట. ఆ మూడు వందల డెబ్బై గ్రాముల పిండికి ఈ చెమ్ముతోని ఒకటిన్నర చెమ్ముల చక్కెర తీసుకుంటే సరిపోతుంది. నేనేంటంటే ఒక గ్లాస్ మా ఒక చెమ్ము మాత్రమే తీసుకున్నానండి. ఒకవేళ మీరు ఎంత చేసుకుంటారో నేను చెప్పిన కొలతలతో దాన్ని బట్టి మీరు తీసుకోవాలన్నమాట చక్కెరని. మూడు వందల డెబ్బై గ్రాముల పిండి ఉంటే మాత్రం నేను చూపించిన చెమ్ముతోని ఒకటిన్నర చెమ్ముల చక్కెర తీసుకొని మూడు చెమ్ముల వాటర్ పోయాలన్నమాట. అంటే ఒక చెమ్ము చక్కెర పోస్తే రెండు చెమ్ములు వాటర్ పోస్తే సరిపోతుందన్నమాట. ఓకే, ఇలా మొత్తం చక్కెర కరిగేంత వరకు కలుపుకుంటూ పక్కనే ఉండు ఉండి చేసుకోవాలన్నమాట. కాబట్టి చక్కెర అంతా కలుపు మొత్తం కరిగిన తర్వాత జల్లెడ పట్టుకోవాలి. అంటే అందులో ఏమన్నా సన్న సన్న ఇసుకలు, ఏదైనా చెత్త దుమ్ము ధూళి ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఓకే ఓకేనండి, ఇక్కడైతే నేను జల్లించుకుంటున్నాను చక్కెర వాటర్ అంతా కూడాను. మీకు టీ జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడ ఉన్నా పర్లేదనమాట. ఇంకా వేరేది ఏదున్నా లేదంటే కాటన్ క్లాత్ లాంటివి ఏదున్నా కానీ ఇలా జల్లించుకుంటే బాగుంటుందన్నమాట. చూడండి ఎంత నలకుందో ఇందులో, ఇలాంటి నలకలన్నీ పోతుంది అనమాట. ఓకే, లేదనుకుంటే పాకం అంతా అయిపోయిన తర్వాత కూడా జల్లించుకోవచ్చు. అంటే నలకలు గిట్ల ఏమీ లేకుండా ఉంటుంది. ఇంకా అదే గిన్నెని మళ్ళీ శుభ్రంగా కడుక్కొని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి వాటర్ అంతా పోసేసాను అనమాట. అంటే మనం ఆల్రెడీ చక్కెర ఇట్లా పోసిన వాటర్ ఉంటుంది కదా, అదే అనమాట. ఓకేనా, ఇంక ఇది చూస్తూ ఉండండి. ఓకేనండి, ఇప్పుడైతే పిండిని కలిపేద్దాము. ఇది ఇది వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ గ్రాములు అండి. ఇది ఒక ప్యాకెట్ ఎక్కువ ఉంది, ఇదైతే మూడు ప్యాకెట్లు అనమాట. ఇదొకటి సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. అంటే మూడు ప్యాకెట్లు ఇవి, ఇంకొకటి వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్ది ఒక ప్యాకెట్. మొత్తం కలిపితే నాకు మూడు వందల డెబ్బై గ్రాములు వచ్చిందనమాట. ఆ మూడు వందల డెబ్బై గ్రాములకు నేను ఎంత పోసుకున్నాను ఏందనేది ఆల్రెడీ చెప్పాను కదా. ఓకేనా, ఇప్పుడైతే ఈ పిండి మొత్తాన్ని బౌల్లో పోసేసుకుందాము. ఓకే
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు సేయు చేతలెల్లాను చెప్ప సిగ్గయ్యేనే.
ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు సేయు చేతలెల్లాను చెప్పసిగ్గయ్యనే ఓయమ్మా
ఓయమ్మా
ఓయమ్మా.
ఓకేనండి, ఇలా పిండిని ఈ బౌల్లో పో పోసిన తర్వాతకైతే నేను పిండి కలుపుకోవడానికైతే నేను పాలు తీసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు చేసినా పాలతో మాత్రమే కలుపుకుంటాను. ఇంకా ఇక్కడైతే నేను టీ గ్లాస్ అండి, ఇది మనకు స్టీల్ గ్లాసు చిన్నది టీ గ్లాస్ ఉంటుంది కదా, ఈ గ్లాస్ మీకు తెలిసే ఉండొచ్చు. ఈ గ్లాసుని నేను మూడు వందల డెబ్బై గ్రాముల పిండిలో రెండు గ్లాసులు అయితే, అంటే టీ గ్లాసు రెండు గ్లాసులు పాలు అయితే పోసాను. మీరు కావాలంటే వాటర్ కూడా పోసుకొని కలుపుకోవచ్చండి, ఏం పర్లేదన్నమాట. ఓకే, ఇంకా పిండి మనం వాటర్ పోసినాం కదా రెండు గ్లాసు, దాంతోనే చిన్న గ్లాస్తోనే పిండి మొత్తం ఎంత కలిసిపోతుందో అంతవరకు మనం ఎంత పిండి గట్టిగా అయినా సరే ఎట్లా ఉన్నా కానీ మనం ఫస్ట్ బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మనం పోసిన పాలు కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది తెలిసిపోతుంది అనమాట. అంటే పిండి మనం చపాతీ పిండి కంటే ఇంకా చాలా గట్టిగా ఉండాలండి. అప్పుడే మనం ఫ్రై చేసుకునేటప్పుడు లోపల వరకు మంచిగా ఉడికిపోతుంది, అంటే ఫ్రై అవుతుంది అనమాట. అంటే లోపల కొన్ని పచ్చి పచ్చిగా ఉంటుంది, మనం కలుపుకోవడంలో ఉంటుంది అనమాట ఈ గులాబ్ జామ్ చేసుకునేటప్పుడు. ఇంకొక గ్లాస్లో పావంతు చాలా అంటే చాలా తక్కువ పోసానండి, చూసుకోవచ్చు. ఆ గ్లాస్ మొత్తం పట్టిద్దేమో అనుకున్నాం కానీ పట్టదనమాట. ఇంకొక గ్లాస్ పట్టిద్ది అనుకున్నా, ఫస్ట్ రెండు గ్లాసులు పోసాను కదా, తర్వాతకైతే చాలా అంటే చాలా తక్కువ స్పూన్తోనైతే రెండు స్పూన్లు అనుకోవచ్చు అంతేనండి. ఇంకా ఎక్కువైతే పోయలేదనమాట. ఇంకా నేను అస్సలు పోయలేదు అంతే. పిండి చూడండి ఎంత గట్టిగా ఉందో, అంత గట్టిగా ఉంటేనే మనకు బా గులాబ్ జామ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై చేసుకునేటప్పుడు లోపల వరకు బాగా పచ్చిగా లేకుండా చాలా బాగా అయిపోతుంది. ఇంకా వెంటనే మనకు మనం చేసుకుంటున్న చక్కెర పాకం కూడా తొందరగా పట్టేస్తుంది అనమాట, లోపల వరకు పట్టేస్తుంది అనమాట. అంత బాగుంటుంది చూడండి. నేను ఇంకా ఎక్కువ పోసుకోలేదు. ఇలాగా మనం బాగా ఒత్తుకుంటూ కలుపుతూనే ఉండాలన్నమాట. ఎంత కలిపితే అంత సాఫ్ట్గా వచ్చింది పిండి అనేది. ఓకే
చూడగదరే ఉదగిరి కృష్ణుడు.
ఓకేనండి. ఇంకా ఇక్కడ మనం అసలు ఏది పొయ్యకూడదు అనమాట. వాటర్ లేదా పాలు మాత్రమే పోసుకొని కలుపుకోవడం వరకే. ఇంకా నా చేతికి ఎక్కడ కానీ ఏమీ అంటలేదనమాట. మనం నెయ్యి కానీ నూనె అలాంటివి ఏదంటే ఏది అస్సలు పొయ్యకూడదండి. చూసుకోవచ్చు, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటాం కదా, అది చేసుకునేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఇలా కొంచెం పిండి తీసుకొని ఒత్తుకుంటూ రోల్ చేసుకోవాలన్నమాట. అప్పుడే సాఫ్ట్గా వచ్చింది అనమాట. ఎక్కడ కానీ ఇరిగిపోకుండా అలాంటివి ఏమీ లేకుండా వచ్చింది అనమాట. ఓకే, ఇంకా ఇక్కడ పాకం అయితే చూస్తున్నాను. మనం పిండి కలుపుకొని పక్కన పెట్టేసాం కదా, ఇంకా ఇది పాకం అవ్వాలన్నమాట. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఓకే ఓకే ఇక్కడ నేను పాకం చూస్తున్నానండి వచ్చిందా లేదా అనేసి. ఇలా మనం స్పూన్ తీసుకున్న గంటెతోని ఇలా చేతితోని నేను ఇందాక చూపించిన విధంగా చూస్తే మనకు అర్థమవుతుంది అనమాట. తీగ పాకం వస్తే సరిపోతుంది, చాలా లైట్గా తీగ పాకం అనేది రావాలన్నమాట. ఓకేనా, నేను చూపిస్తాను తర్వాత. ఓకే
చూడబాలుడుగాని సుదతుల కాగిళ్ళ గూడే వేళ పాయపు
ఓకేనండి, ఇక్కడైతే చూసుకోవచ్చు అనమాట. ఇలా చేయితోని మనం మామూలుగా చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇంకా మీకు వీడియో ఇంకో చూడండి, ఇలా చూడాలన్నమాట. అప్పుడే మనకు తీగ పాకం వచ్చిందా లేదా అనేది అగో చూడండి. ఇలా ఎలా అంటే మనకు తీగలాగా రావాలన్నమాట. చాలా లైట్గా తీగలా తీగలాగా రావాలి. లేదు అని అంటే ఆ వాటర్ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఓకే, అప్పుడు అప్పుడు కానీ మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. నాకైతే వచ్చేసింది. ఇంకా అది పక్కన పెట్టేశాను. పక్కన ఇంకో బర్నర్ ఉంటుంది కదా, అది ఆన్ చేయలేదండి, అలాగే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే అదే స్టవ్ మీద అయితే ఒక చిన్న కడాయి పెట్టేసుకొని మనకు సరిపడా ఆ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసేసుకున్నాను. ఇంకా ఇదే ఆయిల్ పోసుకునేటప్పుడు మాత్రం స్టవ్ అనేది సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మనకు గులాబ్ జామ్ ఫ్రై చేసుకోవడం లోపలి వరకు చాలా బాగా అవుతుంది అనమాట. ఓకేనా, ఎప్పుడు కానీ హై ఫ్లేమ్లో లేదంటే మీడియంలో పెట్టి అస్సలు చేసుకోవద్దండి. అందులోనూ ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి కూడా ఉండకూడదు అనమాట. ఓకేనా, ఎవరైనా చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటివి మాత్రం చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే గులాబ్ జామ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. ఓకేనా, నేనైతే ఒక టూ టైమ్స్ చేశాను కానీ అంత బాగా రాలేదండి. తర్వాత తర్వాతగా అర్థమైందనమాట. మనం ఏం ప్రాబ్లం అంటే మనం చేసేటప్పుడు ఏం ప్రాబ్లం వస్తుంది, ఏం తప్పు చేసినాం ఏందనేది నాకు టూ త్రీ టైమ్స్ చేసే కానీ అర్థమైందనమాట. ఓకేనా, నేను చెప్పిన కొన్ని టిప్స్ అనేవి మీరు పాటించారనంటే అవి చాలా బాగా వచ్చింది అనమాట. గులాబ్ జామ్ అనేది మనం ఆ పాకం ఎట్లా పట్టుకున్నా అది మామూలుగా వచ్చేస్తుంది అనుకోండి. ఈ గులాబ్ జాము ఈ పిండి కలుపుకోవడం మాత్రమే ఉంటుందండి. పిండిని టైట్గా కలుపుకోవడం అంటే గట్టిగా కొంచెం లూజు లూజు మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ పిండి కంటే కూడాను కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. ఇంకొకటి ఫ్రై చేసుకునేటప్పుడు ఇలా ఆయిల్లో చేసుకునేటప్పుడు కూడా సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకూడదు అనమాట. ఒకవేళ మీరు చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయితే స్టవ్ ఆఫ్ చేసేయాల్సిందే తప్పించి, ఇంకా మనం స్టవ్ అంతా ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్లో ఉండి కూడా చేసుకుంటే అస్సలు అంటే అస్సలు మంచిగా రాదండి. ఓకేనా, ఇలాంటివి పాటిస్తే చాలా బాగా అవుతుంది అనమాట. ఇంకా నేను చేస్తున్నప్పుడు మా పిల్లలు అయితే అస్సలు అంటే అస్సలు ఆగట్లేరు, ఇంకా పక్కన వచ్చి చేస్తూ ఉన్నారనమాట. నేను చేసింది చాలా బాగా వచ్చినాయండి. మా పిల్లలు అంటే వాళ్ళకు రోల్ చేసుకోవడం అంటే రౌండ్గా చేసుకోవడం వాళ్ళకి రాలేదు. ఒత్తుకుంటూ చేయాలని చెప్పాను కానీ వాళ్ళకి రాలేదనమాట. చూపించాను అయినా రాలేదు. చేయనీలే అనేసి వదిలేశాను అనమాట. అంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అన్నట్టుగా వదిలేశాను అనమాట. ఇంకా పిండి వాళ్ళే తీసుకుని వాళ్ళు చేసారు, వాళ్ళకు ప్లేట్ ఇచ్చేసాను. ఓకే, ఇలా మనం సిమ్లో పెట్టి తొందరగా అవ్వట్లేదు ఏంది, ఫ్రై అవ్వట్లేదు, ఇంకా ఇంత లేటా అని అనుకోకూడదండి. చేసుకోవాలి తినాలి అనే అను ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా పక్కనే ఉండి స్టవ్ని సిమ్లో పెట్టి మాత్రమే చేసుకుంటేనే మనకు గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. ఓకేనా, ఓకేనండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా, ఓకేనండి, చూస్తూ ఉండండి. ఓకే.
కుమారుడే.
చూడబాలుడుగాని సుదతుల కాగిళ్ళ కూడే వేళ పాయపు కుమారుడే.
దూడలగా వేళ వాడగొల్లడైయుండుగాని ఏడ పక్క పెట్టుకుంటే ఇంటి మగడౌనే.
దూడలగాచే వేళ వాడగొల్లడయ్యుండుగాని ఏడ పక్క బెట్టుకుంటే ఇంటి మగడవునే ఓయమ్మా. ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఓకేనండి, ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇంకా అయిపోవచ్చింది నాకు. ఇలా రెడ్గా బాగా రెడ్ కలర్ వచ్చేస్తే ఇంకా తీసేసి వెంటనే అదే వేడి మీ వేడి వేడిగా తీసేసినప్పుడే మనం ముందుగా పా పాకం పట్టుకున్న గిన్నెలకైతే వేసేసుకోవాలన్నమాట. ఓకేనా, ఇక్కడ చేస్తూ ఉండాలి అప్పటికప్పుడు, మనం పక్కన పెట్టేయద్దు అనమాట. ప్లేట్లో వేడి వేడిగా చేసి చేసినట్టు పాకంలో వేసేస్తేనే ఆ పాకం అనేది గులాబ్ జాములకు బాగా పట్టిద్ది అనమాట. ఓకేనా, అంటే వెంటనే పట్టేసుకుంటుంది. మనం తర్వాత కొంచెం చల్లారిన తర్వాత పెడదామని అనుకుంటే మాత్రం ఆ పాకం అనేది లోపల వరకు పట్టదనమాట. ఓకేనా, ఓకేనండి. ప్లీజ్ ఇంకొకసారి ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి, మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియో నచ్చినట్లయితే like share sub like share కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా వాళ్ళకి చెప్పినా వినట్లేరు అనమాట. ఇంకా నేను కూడా వదిలేశాను, కానీ బాగా రాలేదనమాట. తర్వాత అర్థమైంది నాకు, ఇంకా మధ్యలో తీసుకొని నేనే చేశాను అనమాట. ఓకేనా, చూడండి ఇలా మొత్తం పగిలిపోతుందనమాట. అక్కడక్కడ మొత్తం మన పకోడీ లాగా వచ్చేసినాయి. ఓకేనా, పాప్కార్న్స్ వస్తాయి కదా అలా వచ్చిందనమాట మా పిల్లలు చేస్తే. ఓకేనండి, చూస్తూ ఉండండి. మీరు ఇందాక నేను పాకంలో వేసింది కూడా చూశారు కదా, చాలా బాగా తొందరగా అయిపోతుందనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఓకే ఓకేనండి, ఇక్కడ చూసుకోవచ్చు నేను పాకంలో వేసింది సెకండ్ టైం ఫ్రై చేసుకున్నవి అవ్వకముందే ఆ పాకం అనేది భలే పట్టేసుకుందండి. చాలా బాగా పట్టుకుందనమాట. లోపలి వరకు పోయిందని అనుకుంటా, ఇంకా పెద్ద పెద్దగా ఉబ్బిపోయినాయి అనమాట చాలా బాగా. నేను కొంచెం ఇంకా చిన్న సైజ్ చేయాల్సింది. మొత్తం అయితే ఒక సెవెంటీ వరకు అయిందండి. నేనైతే కొన్ని చూపించాను మీకు. నాకైతే మొత్తం ఆ మూడు త్రీ హండ్రెడ్ సెవెంటీ గ్రామ్స్ పిండిలో అయితే పిండికైతే సెవెంటీ వరకు అయిందనమాట. ఇంకా ఇంకా కరెక్ట్ సైజులో చేసి ఉంటే ఇంకొక టెన్ ఫిఫ్టీన్ అయ్యేదనమాట. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా చేస్తేనే మాకు సెవెంటీ వరకు అయిందనమాట. ఓకేనా, అంటే one seventy five grams thirty వరకు అవుతుంది అనమాట. అంటే పావు కేజీకి కొంచెం తక్కువ ఉన్న పిండికి థర్టీ వరకు అవుతాయి అనమాట. ఓకేనా, మీరు చూసి చేసుకుంటే కరెక్ట్గా అంటే సేమ్ ఒకే అన్నీ కూడా ఒకే సైజులో రావాలని అనుకుంటే చూసి చేసుకోండి. ఓకేనండి.
చీటికి మాటికి చిన్ని చేతలెల్లా చేసుగాని పాటించి
ఓకేనండి, ఇక్కడ చూసుకోవచ్చు స్టవ్ ఆఫ్ చేశాను నేను. మీరు వీడియో కనిపెడితే మీకు ముందే అర్థమవుతుంది అనమాట. నేను ఇందాకనే అంటే ఆయిల్ హీట్ అయిందనేసి స్టవ్ బంద్ చేసేసాను. ఇప్పుడైతే ఆన్ చేశాను అనమాట. అంటే ఆయిల్ బాగా హీట్ అయిందని. మీరు చేసుకుంటే కూడా ఇలాగే చేసుకోండి, ఓకేనా.
ముద్దడబోతే పచ్చి సేతలే.
చీటికి మాటికి చిన్ని చేతలెల్లా చేసుగాని పాటించి ముద్దడబోతే పచ్చి సేతలే.
చాటి చాటి నేర్పిన చక్క మాటాడడు లోన మాటలాడించి చూచితే మదన తంత్రాలే.
చాటి చాటి నేర్పిన చక్క మాటాడడు లోన మాటలాడించి చూచితే మదన తంత్రాలే. ఓయమ్మా ఓయమ్మా చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు.
ఓయమ్మ చూడగదరే ఉద్దగిరి కృష్ణుడు. పట్టి చెక్కులు మీటితే
ఇక్కడ చూసుకోవచ్చండి, మా పిల్లలు చేసినవి అయితే ఇలా వచ్చినాయి అనమాట. ఈ పాకంలో ఏంగానే పగిలిపోయినాయి, ఓకేనా.
పాలు తాగి గాని వెట్టి మోవితే నెలకు వేడుక కాడే.
పట్టి చెక్కులు మీటితే పాలు దాగి గాని వెట్టి మోవితే నెలకు వేడు.
ఓకేనండి, చూసుకోవచ్చు ఎంత బాగా అయినాయో. ఫస్ట్ చేసినవి అన్నీ కూడాను పాకం అంత బాగా పీల్చుకొని ఎంత బాగా అసలు ఎంత బాగా అయిందో. మా పిల్లలు ఆగక అందులో స్పూన్ పెట్టి గంటెలు పెట్టి ఆల్రెడీ వాళ్ళు తీసుకొని తీసుకొని తినుకుంటూ స్పూన్లు గరి గరిటెలు అవన్నీ పెట్టేసరికి కొంచెం పగిలిపోయిందనమాట ఫస్ట్ చేసినవి, ఓకేనా. ఇంకా నాకు పాకం అనేది ముందే చెప్పాను కదా, నేను ఒక చెంబు మాత్రమే చక్కెర తీసుకొని పాకం అనేది పట్టుకుంటే నాకు సరిపోలేదు. ఇంకా తర్వాత ఇంకొక గ్లాస్ తీసుకున్నాను, అంటే హాఫ్ చెంబు అనమాట. మీకు ఆల్రెడీ నేను అంటే మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. Okay, bye bye.